Hi friends, welcome to our channel. ఈరోజు మనము కేదారేశ్వర స్వామి నోములకి సమకూర్చాల్సిన వస్తువులు ఏంటో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Subscribe పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను కేదారేశ్వర నోములు నోముకున్నాం. మేము మాకు అమాస రోజు చేసుకుంటామండి మామూలుగా అయితే. మాకు ఆ రోజు అనుకూలం లేదు, అందుకని ద్వాదశి రోజే నోముకున్నాము కేదారేశ్వర నోములు. అట్లే తులసి కళ్యాణం కూడా జరుపుకున్నాము. దామోదర స్వామి తులసి దేవికి కళ్యాణం జరుపుకున్నాము. కేదారేశ్వర స్వామి నోములు తులసి పూజ సింపుల్గా చూపిస్తున్నానండి. ఏమంటే పిల్లలు ప్రతిసారి గ్రాండ్గా అలంకారం చేసి డెకరేషన్ బాగా చేసుకొని చూపించామనుకోండి, పిల్లలు ఏమనుకుంటారు, చేసుకుంటే అట్లాగే చేసుకోవాలేమో, నాకు ఓపిక లేదు, నాకు వసతి లేదు, చేసుకోలేను అన్నట్లు అనుకుంటారు కదండి. మనం ఓపిక ఉన్నప్పుడు డెకరేషన్ చేసుకొని బాగా చేసుకుంటాము. ఓపిక లేదనుకోండి, మనకు వసతి లేదనుకోండి, అనుకూలం లేనప్పుడు సింపుల్గానే చేసుకోవచ్చు. అందుకని ఈరోజు నేను పోయినసారి తులసి కళ్యాణం చీరలు కట్టి పంచలు కట్టి బాగా చూపించాను అలంకారం చేసి. ఈసారి సింపుల్గా చూపిస్తున్నానండి. కేదారేశ్వర స్వామి కూడా సింపుల్గా చూపిస్తున్నాను, చూడండి ఎలా చేసుకుంటాము. ఇలా కూడా చేసుకోవచ్చు. పూజ ప్రధానం, అలంకారాలు డెకరేషన్ కాదు. ఏంటి అది మన తృప్తి కోసము, మన సంతోషం కోసము అలంకారాలు డెకరేషన్ అవంతా. మనకు అనుకూలం లేనప్పుడు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా చేసుకున్నామో, మేము ఎలా చేసుకున్నామో చూపిస్తాను చూడండి. అక్షింతలు ఎలా కలుపుకోవాలో తెలియదు కదండి, గౌరమ్మని ఎలా చేసుకోవాలో తెలియదు కదా, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఎంత పెద్దవాళ్ళకంటే తెలుసు అండి, పిల్లలకి తెలియదు కదా ఎలా చేసుకోవాలో అనేది, అది కూడా చూపిస్తున్నాను చూడండి. వీడియో ఆఖరి వరకు చూడండి, స్కిప్ చేయకోకుండా ఎలా చేసుకున్నాము అనేది తెలుస్తుంది. లేదంటే మళ్ళీ మధ్యలో డౌట్స్ అడుగుతారండి, కాబట్టి లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఆఖరణ కలిదీపాలు హారతి ఇస్తామండి. దాంట్లో ముత్యాల హారతి, పగడాల హారతి, పచ్చల హారతి ఎలా ఇచ్చామో చూడండి. ఇలా పసుపు తీసుకోవాలి. గౌరమ్మకు పసుపు కొమ్మలు ఇరవై ఒకటి కావాలి కదా, ఇరవై ఒకటి పసుపు కొమ్మలు చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసి తడుపుకోవాలి. మనకు చపాతీ ముద్ద వచ్చినట్లు తడుపుకోవాలన్నమాట. ఇలా తమలపాకు మీద ఇట్లా పసుపు తీసుకోవాలి రౌండ్గా. తమలపాకు తొడిమ ఇటువైపు ఉండాలి. ఇట్లా కొంచెం పొడవు చేసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా రెండుగా చేయాలి ఇందులోనే. ఇట్లా గౌరమ్మ అంటే ఇదన్నమాట.
అంటే ఈశ్వరుడు పార్వతి అన్నమాట అర్థం. అంటే రెండు జాయింట్లోనే ఉండాలి, విడిపోకూడదు. ఇలా కుంకుమ పెట్టుకోవాలి. ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. వినాయకుడు అంటే అది కూడా చూపిస్తాను. గౌరమ్మ ఇట్లా రెండు ఉంది కాబట్టి పసుపుతో వినాయకుడిని చేయకూడదు అనమాట. కాబట్టి ఒక్క తీసుకోవాలి. ఒక్క తీసుకొని ఇట్లా నీళ్ళల్లో కడగాలి. ఇలా పసుపులో అద్దాలన్నమాట. వినాయకుడు పసుపుతో చేస్తారు కదా, అట్లా ఇట్లా తమలపాకు మీద పెట్టుకొని ఇట్లా బొట్టు పెట్టాలి వినాయకుడికి. ఇది వినాయకుడు అనమాట. ఇట్లా గౌరమ్మ చేసినప్పుడు పసుపుతో వినాయకుడిని చేయకూడదు, ఒక్కతోనే పెట్టుకోవాలి, లేకుంటే మూడు అవుతాయి అన్నమాట. ఇలా పెట్టుకోవాలి వినాయకుడికి. మామూలుగా వినాయకుడు చేయడం అంటే ఇట్లా చేస్తారు, ఒకటి ఒకటే అనమాట. ఇట్లా అడుగు ఇట్లా గౌరమ్మ చేయనప్పుడు ఉత్త వినాయకుని పూజ కంటే ఇట్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇట్లా తమలపాకు మీద పెట్టుకుంటారు. పెట్టుకొని ఇక్కడ బొట్టు పెట్టుకోవాలి. అలా ఇది వినాయకుడు. ఇప్పుడు గౌరమ్మని ఇట్లా రెండు చేసినాం కాబట్టి మళ్ళీ ఇట్లా చేసి పెడితే మూడు అవుతాయి అనమాట. అందుకే ఇట్లా చేయకూడదు, ఒక్క పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు కొమ్మలు చూపిస్తాను. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చుక్కలు పెడతారు. ఇట్లా పసుపు నీళ్ళు చేసుకునేసి గంధంలాగా అన్నీ ఇట్లా ఇరవై ఒక్క చుక్కలు పెడతారు పసుపు కొమ్మలు అన్నట్టు. అది ఊరికే మళ్ళీ ఆ దేవుడితో పాటు నీళ్ళలో నిమజ్జనం చేసేస్తారు. అట్లా చేసుకోకుండా మామూలు పసుపు కొమ్మలు పెద్దవాళ్ళు పసుపు కొమ్మలు పెట్టేవాళ్ళు. ఆ పసుపు కొమ్మలు అది ఇప్పుడు దంచుకోలేరు కదా, అవి పుచ్చు పట్టి పడిపోతాయి అన్నట్టు, పాడైపోతాయి, అట్లా కాకూడదు అన్నట్టు అందరూ అట్లా ఇప్పుడు చుక్కలు పెడుతున్నారు అనమాట. అట్లా చుక్కలు పెట్టకుండా ఇట్లా మనము పసుపు ఏం తడుపుకొని ఇట్లా పసుపు కొమ్మలు చేసుకుంటే మనం మళ్ళీ వంటలో వాడేసుకోవచ్చు. ఇట్లే ఇంత పెద్ద కూడా అవసరం లే, చిన్న చిన్న కూడా చేసుకోవచ్చు. పసుపు కొమ్మలాగే ఉంటాయి అవి చూడ్డానికి. మనమేం పడేయం కదా, మళ్ళీ వంటకు వాడుకుంటాం కదా. మనం ఇట్లా చేసుకుంటే ఓపికతోటి ఇరవై ఒకటి పసుపు కొమ్మలు బాగుంటాయి అన్నమాట. ఇరవై ఒక్క ఆకు తమలపాకులు పెడతారు కదా, ఇందులోనే ఒక పక్క పసుపు కొమ్మలు. సులభం, ఏం పెద్ద పని ఏం లేదనమాట. రౌండ్గా రావాలా చేయాలని, పసుపు కొమ్మలు ఏం రౌండ్గా ఏమి ఉండవు కదా, ఎట్లా అంటే అట్లుంటాయి కదా, మనం అట్లా చేసుకోవాలి. అస్సలు మా ఇంట్లో గుర్తుపట్టరండి, ఇక పసుపు కొమ్మలే పెట్టాను అనుకుంటారు చాలామంది.
వంట వాడుకు వంట చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుంటే అయిపోతుంది. వంటను బట్టి ఒకటో రెండో అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇరవై ఒకటి పసుపు కొమ్మలు, ఇరవై ఒక్క ఒక్కలు, ఇరవై ఒకటి తమలపాకులు పెట్టాలన్నమాట. ఒక ఇట్లా పసుపు మిగిలింది అనుకోండి, చేసినప్పుడు మనం కాలకు పసుపు పూసుకుంటాం కదా, దాంట్లో ఆ కప్పులో వేసేసుకుంటే సరిపోతుంది. అక్షింతలకు బియ్యం తీసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే నూకలు లేకుండా తీసుకోవాలన్నమాట. నూకలు లేకుండా ఫుల్ బియ్యం ఉండేది తీసుకోవాలన్నమాట. కుంకుమ కొద్దిగా వేయాలన్నమాట, అంటే ఎర్రగా ఉంటాయి. కొద్దిగా పసుపు, పసుపు కొంచెం ఎక్కువ వేసినా బాగుంటుంది అన్నమాట. అట్లా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి లైట్గా, మళ్ళీ చూసుకుంటే వేసుకోవచ్చు. వాటర్ వేసి కలపకూడదు, బియ్యము విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి నెయ్యితోనే కలుపుకోవాలి. అమ్మవారికి అయితే కుంకుమ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఓన్లీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎర్ర ఎర్రగా అక్షింతలు అంటే కుంకుమ ఎక్కువ వేసుకోవాలి. ఈ మామూలు అక్షింతలు అంటే పసుపు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అక్షింతలుగా బియ్యం ఎందుకు వాడతారంటే భూమిలో నుండి పుట్టిన అత్యంత సుకుమారమైన వరి మొక్క నుండి వచ్చినది. నారాయణ స్వరూపమైన నీటిని బాగా పీల్చి నీటితోనే అన్నం అయ్యేది. వ్యక్తికి ఆధారభూతమైనది అయిన బియ్యంతో శుభకర ద్రవ్యమైన పసుపు కలిపి అక్షింతలు వేయాలి. ఆ ప్లస్ క్షితలు అంటే నాశనం లేనివి. ఆశీర్వదించడంలో అక్షింతలు ప్రాముఖ్యత ఎందుకంటే ఆశీర్వచనం చేసిన వ్యక్తి యొక్క వాక్కులోని బలం ఎంతకాలం ఉంటుందో అంతకాలం నిలిచి ఉండే శక్తి కలవి అక్షింతలు. ఇలా ముగ్గు వేసుకొని ముందు పసుపుతో తుడిచాను. తుడిచి ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి ఇలా పీట పెట్టుకోవాలి. నేను సింపుల్గా చూపిస్తున్నాను అనమాట, ఏ ఆడంబరం లేకుండా సింపుల్గా చూపిస్తున్నాను చూడండి. ఈ పీట మీద బియ్యం పోసి జాకెట్ పీస్ పెట్టి దాని మీద గౌరమ్మను కూర్చోబెట్టాలి. నా దగ్గర మందాసం ఉంది, అందుకని మందాసం పెడుతున్నా. లేకుండా మందాసం లేకుంటే పీట మీదనే డైరెక్ట్ బియ్యం పోసుకోవచ్చు. ఈ మందాసంలో బియ్యం పోస్తున్నా, అలా పోయాలి. ఇక్కడ వినాయకుడి కోసం జాకెట్ పీస్ పెట్టుకోవాలి. ఇలా గౌరమ్మను కూర్చోబెట్టాలి. ఇక్కడ ఒక్క వినాయకుడు ఉన్నాడు కదా, ఆ వినాయకుడిని కూర్చోబెట్టినా అనమాట. ఇరవై ఒక్క ఆకు, ఇరవై ఒకటి ఒక్క, ఇరవై ఒకటి పసుపు కొమ్మలు చేసే విధానం చూపించాను కదా. ఇలా పెడదాం దేవుడి దగ్గర. ఇరవై ఒక్క గారె, కొందరు బూరెలు కూడా అంటారు, మేము గారెలు అంటాం అనమాట. ఇవి ఇక్కడ పెట్టేద్దాం.
దీపాలు
ఇది రవ్వ పాయసం. నోముకునేటప్పటికి రెడీగా ఇవి ఉండాలన్నమాట. మళ్ళీ తర్వాత మహానైవేద్యం పెట్టుకోవచ్చు, అన్నం పప్పు తాలింపు అట్లాంటివంటి. తర్వాత నోములు అయిపోయినాక పెట్టుకోవచ్చు. ఇప్పుడు నోముకునేటప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ పెట్టుకోవాలి అన్నమాట. ఇవి పాత దారాలు పోయిన సంవత్సరానివి తీసి కడిగి పెట్టుకోవాలన్నమాట. కడిగి ఒక పీట మీద పెట్టాలి. ఈ కొత్త దారాలు పెట్టాలి, పాతవి కొత్తవి రెండు పెట్టేయాలి. కడ్డీ వత్తులు తడిపి పెట్టుకున్నాను. వత్తి పత్తి వినాయకునికి గౌరమ్మకి వత్తి పత్తి తీసి పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు. ఇప్పుడు తాంబూలాలు పెడదాము. రెండు తాంబూలాలు పెట్టుకోవాలి. ఒకటి వినాయకుడికి, ఒకటి గౌరమ్మకు. పూజకు పువ్వులు, ఉత్తరేణి, గరక, ఊదుబత్తీలు, టెంకాయ, ఇవన్నీ పూజకు పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి నగ పెట్టాలంటే నగ కూడా పెట్టుకోవచ్చు. గౌరమ్మకి గాజు నగ పెడుతున్నాము. చైన్ అయినా పెట్టచ్చు, గాజు అయినా పెట్టచ్చు. కడిగి దేవుడికి పెట్టాలి. మళ్ళీ మనం తీసుకునేటప్పుడు మతిగా తీసి పెట్టుకోవాలి. ఆచమనానికి నీళ్ళు, కలశానికి చెంబు. ఈ కలశానికి కూడా మనము బొట్లు పెట్టుకోవాలి. గంధం రాసి వెండి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ రాగి వస్తువులు కానీ పెట్టుకోవచ్చు. స్టీల్ ఇవి మాత్రం పెట్టుకోకూడదు. ఇలా కుంకుమ పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి. ఈ కలశం చెంబు. ఇవి సామాగ్రి పూజకు. ఈ చెమ్మెలో నూనె పోసి పెద్ద ఒత్తులు వేసి పెట్టామన్నమాట. దీపం అట్లే ఉండాలి కాబట్టి పెద్ద చెమ్మెలు పెట్టుకోవాలి. నోముకున్న తర్వాత అయ్యవారికి పాద పూజ చేసి బియ్యము, బెల్లము, దక్షిణ, ఒక చీటి.
తీసుకుని ఒత్తు తీసుకో. రెస్పెక్ట్.
ఎంతమంది దంపతులు కూర్చుంటే అన్నీ అన్నమాట. ఒక ఇద్దరే కూర్చుంటే, ఒక దంపతులే కూర్చుంటే ఒకటి, మేము ఇద్దరం కూర్చుంటున్నాము కాబట్టి రెండు పెట్టినా అనమాట. మళ్ళీ ఇలా కప్పాలి ఇంకొక విస్తరాకు.
పసుపు కుంకుమ వేయాలి. ఇచ్చేటప్పుడు పైన వేసి అయ్యవారికి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అయ్యకు దక్షిణ తాంబూలం ఇవ్వాలి. అయ్యవారు పూజ చేపిస్తారు. మనమే పూజ చేసుకునేటట్లు అయితే ముందుగా ఆచమనం, కలశ పూజ, తరువాత వినాయకుని పూజ అయిన తర్వాత శివపార్వతులకు షోడశోపచార పూజ, అష్టోత్తరాలు, తోర పూజ చేయాలి. నైవేద్యం ఇచ్చి హారతి ఇవ్వాలి. సాయంత్రం కలిహారతి ఇవ్వాలి.
నోములు అయిపోయాక అయ్యగారికి వాయనం ఇవ్వాలి. నోములు అయిపోయాక ఇంట్లో పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవాలి. మేము కూడా అత్తమ్మ మామయ్యతో ఆశీర్వాదం తీసుకున్నాము. మేము ఇలా కేదారేశ్వర స్వామి నోములు చేసుకున్నామండి. Thank you for watching. Bye.